ఏం నీకు గంత కష్టం ఎందుకు తీవే జైస్వాల్ తమ్ముడు? గీ అర్చర్ గాని బౌలింగ్ ని గీ రోజు నేనే పగలగొడతది. నీ అవ్వ, నువ్వేం టెన్షన్ పడకు తీవే అర్చరు. గా జైస్వాల్ గాని కన్నా ముందు నీ బౌలింగ్ నేనే పగలగొడతా. వా, అయినా పంతు నీకు దెబ్బ తాకిందేమోనే, నువ్వు బ్యాటింగ్ చేయవని చెప్పిర్రు, మళ్ళా గిప్పుడెట్లా బ్యాటింగ్ చేస్తాన్నావు? నీ అవ్వ, గిది తొండి లెండి. నీ బొందేం కాదు, నువ్వు లేక లేక 4 ఏళ్ల తర్వాత టెస్ట్లకు రీ ఎంట్రీ ఇచ్చినావు. మళ్ళా దాంట్లో మా చిన్న తమ్ముడు జైస్వాల్ పుల్లని వీకినావు. గట్లాంది నీకు ఈ మ్యాచ్ లో స్వాగతం సుస్వాగతం పలకకపోతే ఎట్లా చెప్పే? గందుకే నా చేతికి గాయమైనా గానీ నీకు స్వాగతం సుస్వాగతం పలకడానికి మళ్ళా బ్యాటింగ్ వచ్చిన అర్చరు. వా, అంటే నా బౌలింగ్ నీకు ఇప్పుడు పలగొడతావు అన్నమాట. నీ అవ్వ, చూసుకుందామే పంతు, ఈ రోజు నీ పుల్ల నేను బీకుతానో లేకపోతే నా బౌలింగ్ ని నువ్వు పలగొడతావో చూసుకుందాం. ఏ ఇక చూసుకోవటాలు ఏముండవు, సీదా రంగంలోకి దిగి దేతడి పోచమ్మ గుడినే. నీ అవ్వ, నేను ప్రాణంగా ప్రేమించే జల్లి మీద ఒట్టేసి చెప్తున్నా, ఈ రోజు అర్చరు నీ బౌలింగ్ ని మామూలుగా పగలగొట్టను వా, ఎట్ట పగలగొడతా.